హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి బిగినర్స్కి అర్థమయ్యే విధంగా బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, కుట్టుకోవాలనేది పూర్తి వివరణతోటి ఈ వీడియో ఉంటుందండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను లైనింగ్ క్లాత్ని ఇలా నీట్గా, లైనింగ్ కాదండి ఇది ప్లెయిన్ బ్లౌజ్ని కింద ఎగురు దిగుడు ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేశాను కదా. ఇలా కట్ చేసిన తర్వాత బ్లౌజ్ పొడవు ఫస్ట్ వచ్చేసి మనం బ్లౌజ్లో తీసుకోవాల్సిన కొలత వచ్చేసి బ్లౌజ్ పొడవు. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి షోల్డర్ జాయింటింగ్ దగ్గర నుంచి కింది వరకు ఇలా నీట్గా పరుచుకొని ఇక్కడ నుంచి కింది వరకు పొడవు అనేది తీసుకోండి. ఇలా బ్లౌజ్ పొడవు తీసుకుంటే నాకు 13 ఇంచులు వచ్చిందండి బ్లౌజ్ పొడవు. ఈ 13 ఇంచులకు ఒక 1 ఇంచు ఖర్చు యాడ్ చేసుకోవాలి. అది కింద పైన మనకి మైనస్ అయిపోతుంది కదా, కింద పట్టి వేసినప్పుడు పైన షోల్డర్ జాయింట్ అప్పుడు. దానికోసం వచ్చేసి 13 ఇంచులు ఉంటే కింద హాఫ్ ఇంచు యాడ్ చేశాను, పైన హాఫ్ ఇంచు యాడ్ చేశాను. టోటల్ వచ్చేసి మనకి ఖర్చుతోటి 14 ఇంచుల పొడవు వచ్చింది కదా. ఇలా పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తున్నాను. కింద యాడ్ చేసాం కదా, అలానే పైన అంటే 13కు ఒక 1 ఇంచ్ యాడ్ చేసాం, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వచ్చేసి మనము నడుము లూజ్ తీసుకోవాలి. ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసిన తర్వాత నడుము లూజ్ ఇలా ఆర్డర్ వైజ్లో కొలతలు అనేది తీసుకోండి, కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ తీసుకునేటప్పుడు ఇక్కడ మనకి కాజా పట్టు ఉంటుంది కదా, దీన్ని వదిలేయండి. దీన్ని వదిలేసి మెజర్ చేస్తే 29 ఇంచులు వచ్చిందండి నాకు. ఈ 29 ఇంచుల్ని ఇలా టేప్ని ఫోల్డ్ చేయండి. ఇలా 4 ఫోల్డింగ్స్ పెడితే మనకి 7.25 వచ్చింది. అంటే నడుము లూజు నాలుగో భాగం వచ్చేసి 7.25. 29ని 4 భాగాలుగా డివైడ్ చేస్తే 7.25 వచ్చింది. దానికి బ్యాక్లో మనం టక్స్ వేస్తాం కదా, ఆ టక్స్ కోసం 1 ఇంచ్ వేయండి. తర్వాత ఖర్చు కోసం వచ్చేసి అది మన ఇష్టం అండి, 1 ఇంచ్ అయినా 1.5 అయినా వేసుకోవచ్చు, 2 ఇంచులు అయినా వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు వేసుకున్నాను. సారీ అండి, షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు 5.25 వేసాను. చంక డౌన్ వచ్చేసి 5.75 వేసాను. ఈ డౌన్ వచ్చేసి మన చంక రౌండింగ్ని బట్టి కూడా వేసుకోవచ్చు అండి. చంక రౌండింగ్ 8 వచ్చింది కదా, నేను డౌన్ వచ్చేసి 7.75 వేసాను. అలా లేదంటే చెస్ట్ లూజ్ని బట్టి అయినా ఈ షోల్డరు చంక డౌన్ కూడా వేసుకోవచ్చు. చెస్ట్ లూజ్ వచ్చేసి 32 ఇంచులు, 34 ఇంచులు అండి. ఇలా చెస్ట్ లూజ్ 34 ఇంచులు వచ్చింది కదా, 34 ఇంచులు వేసాను. ఆ తర్వాత కట్ చేసుకోవాలి మనం 1.5 ఇంచులు. 34 ఇంచులకు వచ్చేసి నేను షోల్డర్ 5.25 వేసాను, చంక డౌను 5.75 వేసాను. 33 వరకు మనకు 5 ఇంచులు సరిపోతుంది. 34, 35కి వచ్చేసి 5.25 వేసుకుంటే షోల్డర్ సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఒక 1 ఇంచు ఉండేలాగా కార్నర్లో పెట్టేసుకుని, 1 ఇంచు లేదా అంటే 1 ఇంచు ఒక గీత వేసుకోండి. ఇలా వేసుకొని ఇక్కడ రౌండ్ ఇచ్చుకోండి. రౌండ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ వదిలేసి మనం మెజర్ చేస్తే మనకి చంక రౌండింగ్ 8 ఇంచులు రావాలి. ఇలా కొల బ్లౌజ్లోంచి చంక రౌండింగ్ చూసుకొని అలానే ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా రాలేదనేసి. నాకు కరెక్ట్గా 8.5 వచ్చిందండి షోల్డర్ జాయింటింగ్తో కలిపి.
దాన్ని వదిలేస్తే 8 ఇంచులు రావాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్ పట్టి. ఈ పట్టీని కొలిస్తే నాకు 4 ఇంచులు వచ్చింది. దానికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని 4.5 ఇంచులు అనేది ఇక్కడ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి నెక్ వెడల్పు. నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు పైన వేసాను, 2.75 ఇంచు అనేది కింద వేసుకున్నాను. 2.75 ఇంచులు పైన వెడల్పు, 2.75 ఇంచులు కింద వెడల్పు వేసుకున్నాను. ఇలా వేసుకొని ఇక్కడ రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా ఒక హాఫ్ ఇంచు కార్నర్లో వదిలేసి రౌండ్ ఇచ్చాను. మీకు ఈ రౌండ్ కరెక్ట్గా వచ్చిందో రాలేదో తెలియాలంటే ఒకసారి బ్యాక్ నెక్ను మాత్రం మెజర్ చేసుకోండి. ఇలా ఓన్లీ బ్యాక్ నెక్ను ఒక్కటి మెజర్ చేసుకొని ఇప్పుడు మనము డ్రా చేసిన ఈ నెక్ను కూడా మెజర్ చేస్తే రెండు కరెక్ట్గా వచ్చాయంటే మనకి సరిపోతుంది. తక్కువ పడ్డదంటే కొంచెం బయట ఈ సైడు లైన్ వేయండి, ఎక్కువ వచ్చిందంటే కొంచెం లోపలికి మార్కింగ్ వేయండి, సరిపోతుంది. నాకు కరెక్ట్గా వచ్చిందండి. ఒక పావించు తేడా వస్తే తక్కువ వచ్చేస్తే ఇలా బయటకు మార్కింగ్ ఇచ్చాను. ఇలా అడ్జస్ట్ చేసుకున్నామంటే మనం కరెక్ట్గా కొల బ్లౌజ్కి ఎంత నెక్ ఉందంటే అంత కస్టమర్కి అబ్జెక్షన్ లేకుండా ఇవ్వగలం. అలా కాకుండా అందాజుగా కట్ చేసి మళ్ళీ చేయాలంటే రాదు కదా. ఇలా తర్వాత వచ్చేసి బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ వచ్చేసి సెంటర్కి వేయాలండి, షోల్డర్ సెంటర్కి వేయాలి. అది వెడల్పు వచ్చేసి 1 ఇంచు, లెంత్ వచ్చేసి 3.5 ఇంచుల పొడవు వేసుకున్నాను. ఇలా మెయిన్గా ఈ బ్యాక్లో ఈ డాట్కు ఇంపార్టెంట్ ఇవ్వరండి. ఈ డాట్ అనేది కంపల్సరీ మనం కరెక్ట్గా వేయాలి. ఇది కరెక్ట్గా వేయకపోయామంటే మనకి షోల్డర్ జారే ఛాన్స్ ఉంటుంది. అంటే విడుతు తక్కువ పట్టినా లెంత్ తక్కువ పట్టినా కానీ మనకి షోల్డర్లు జారుతాయి కాబట్టి ఇది కరెక్ట్గా వేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయింది కదా, ఇక్కడ మనము స్టిచ్చెస్ ఎక్కడికి పడతాయో అక్కడికి కరెక్ట్ గుర్తు అనేది పెట్టేసుకుంటున్నాం. ఇలా బ్యాక్లో డాట్ దగ్గర కూడా ఇక్కడ పెట్టామంటే మనకి ఈజీగా డాట్ వేసేటప్పుడు ఈజీగా వేసుకోగలం. ఇలా వేసాం కదా. ఇప్పుడు మన కటింగ్ పూర్తి అయిపోయింది. స్టిచ్చింగ్ చూద్దాం. స్టిచ్చింగ్ వచ్చేసి మనం బ్యాక్లో డాట్ మార్కింగ్ ఇచ్చాం కదా, మార్కింగ్ని కరెక్ట్గా తీసుకోవాలి. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి, సారీ నేను ఇది చాలా రోజుల కింద తీసిన వీడియో మర్చిపోయాను. లైనింగ్ మొత్తము ఇలా జాయిన్ చేసుకున్నాను ముందుగానే. జాయిన్ చేసుకొని ఇలా బ్యాక్లో డాట్ అనేది వేస్తున్నాను. ఈ డాట్ ఒక సైడ్ మార్కింగ్ ఉంది కదా, మరొక సైడ్కు ఇది మార్కింగ్ వచ్చేలాగా ఇలా ట్యాప్ చేస్తున్నాను. ఇలా ఇది నేను 1 మంత్ బ్యాక్ తీసిన వీడియో అండి. వాయిస్ ఓవర్ ఇవ్వక ఎక్కడ ఉండిపోయింది. ఇప్పుడు దీనికి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అందువల్ల నేను ఇది లైనింగ్గా నార్మల్ అనేది కన్ఫ్యూజ్ అయ్యాను. ఫేకల్తోటి జాయిన్ చేసుకున్నాను అండి ఇది మొత్తము లైనింగ్ అంతా. ఇలా అయితే మనకి ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డాట్. ఈ బ్యాక్ డాట్ మనం కటింగ్లోనే వేసుకున్నాం కదా, 1 ఇంచు వెడల్పు, 3.5 ఇంచుల పొడవు అనేది ఇది కరెక్ట్గా ఈ సైజు బ్లౌజ్కు సరిపోతుందండి. మనకి 14 ఇంచుల బ్లౌజ్ పొడవు ఉండిందంటే 3.5 లేదా 4 ఇంచుల వరకు ఇది లెంత్ వేసుకోవచ్చు. వీటితో వచ్చేసి 1 ఇంచు.